ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గురించి తెలియని వారు ఉండరు. tollywood సెలబ్రిటీలకి జాతకాలు చెప్తానంటూ పలు ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. నాగచైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరియర్ ముగిసిందని, రాజమౌళి కెరియర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతాడని పవన్ కళ్యాణ్ ఇలా నోటికొచ్చిందల్లా వాగుతూ వచ్చాడు వేణుస్వామి. అన్ని ఎలా ఉన్నా ఇటీవల నాగచైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసుండరు, విడిపోతారు అంటూ జోస్యం చెప్పాడు వేణుస్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా అయ్యింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలన్నీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ 8 మొదలవుతుందని తెలిసినప్పటి నుండే మొదటి 5 మంది కంటెస్టెంట్ల లిస్టులో వేణుస్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టాడట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్కులకి తనని మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టాడట. మొదట టీఆర్పీని దృష్టిలో ఉంచుకొని వేణుస్వామి కండిషన్స్ కి ఓకే చెప్పిందట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు కాబోయే కోడలి పర్సనల్ లైఫ్ పై అతను కామెంట్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. కానీ ఇంతలోనే వేణుస్వామి బిగ్ బాస్ 8 వద్దనుకున్నట్టు సమాచారం. ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గురించి తెలియని వారు ఉండరు. tollywood సెలబ్రిటీలకి జాతకాలు చెప్తానంటూ పలు ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. నాగచైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరియర్ ముగిసిందని, రాజమౌళి కెరియర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతాడని పవన్ కళ్యాణ్ ఇలా నోటికొచ్చిందల్లా వాగుతూ వచ్చాడు వేణుస్వామి. అన్ని ఎలా ఉన్నా ఇటీవల నాగచైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసుండరు, విడిపోతారు అంటూ జోస్యం చెప్పాడు వేణుస్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా అయ్యింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలన్నీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ 8 మొదలవుతుందని తెలిసినప్పటి నుండే మొదటి 5 మంది కంటెస్టెంట్ల లిస్టులో వేణుస్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టాడట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్కులకి తనని మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టాడట. మొదట టీఆర్పీని దృష్టిలో ఉంచుకొని వేణుస్వామి కండిషన్స్ కి ఓకే చెప్పిందట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు కాబోయే కోడలి పర్సనల్ లైఫ్ పై అతను కామెంట్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. కానీ ఇంతలోనే వేణుస్వామి బిగ్ బాస్ 8 వద్దనుకున్నట్టు సమాచారం. ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గురించి తెలియని వారు ఉండరు. tollywood సెలబ్రిటీలకి జాతకాలు చెప్తానంటూ పలు ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. నాగచైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరియర్ ముగిసిందని, రాజమౌళి కెరియర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతాడని పవన్ కళ్యాణ్ ఇలా నోటికొచ్చిందల్లా వాగుతూ వచ్చాడు వేణుస్వామి. అన్ని ఎలా ఉన్నా ఇటీవల నాగచైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసుండరు, విడిపోతారు అంటూ జోస్యం చెప్పాడు వేణుస్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా అయ్యింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలన్నీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ 8 మొదలవుతుందని తెలిసినప్పటి నుండే మొదటి 5 మంది కంటెస్టెంట్ల లిస్టులో వేణుస్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టాడట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్కులకి తనని మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టాడట. మొదట టీఆర్పీని దృష్టిలో ఉంచుకొని వేణుస్వామి కండిషన్స్ కి ఓకే చెప్పిందట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు కాబోయే కోడలి పర్సనల్ లైఫ్ పై అతను కామెంట్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. కానీ ఇంతలోనే వేణుస్వామి బిగ్ బాస్ 8 వద్దనుకున్నట్టు సమాచారం. ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గురించి తెలియని వారు ఉండరు. tollywood సెలబ్రిటీలకి జాతకాలు చెప్తానంటూ పలు ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. నాగచైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరియర్ ముగిసిందని, రాజమౌళి కెరియర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతాడని పవన్ కళ్యాణ్ ఇలా నోటికొచ్చిందల్లా వాగుతూ వచ్చాడు వేణుస్వామి. అన్ని ఎలా ఉన్నా ఇటీవల నాగచైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసుండరు, విడిపోతారు అంటూ జోస్యం చెప్పాడు వేణుస్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా అయ్యింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలన్నీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ 8 మొదలవుతుందని తెలిసినప్పటి నుండే మొదటి 5 మంది కంటెస్టెంట్ల లిస్టులో వేణుస్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టాడట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్కులకి తనని మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టాడట. మొదట టీఆర్పీని దృష్టిలో ఉంచుకొని వేణుస్వామి కండిషన్స్ కి ఓకే చెప్పిందట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు కాబోయే కోడలి పర్సనల్ లైఫ్ పై అతను కామెంట్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. కానీ ఇంతలోనే వేణుస్వామి బిగ్ బాస్ 8 వద్దనుకున్నట్టు సమాచారం. ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గురించి తెలియని వారు ఉండరు. tollywood సెలబ్రిటీలకి జాతకాలు చెప్తానంటూ పలు ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. నాగచైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరియర్ ముగిసిందని, రాజమౌళి కెరియర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతాడని పవన్ కళ్యాణ్ ఇలా నోటికొచ్చిందల్లా వాగుతూ వచ్చాడు వేణుస్వామి. అన్ని ఎలా ఉన్నా ఇటీవల నాగచైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసుండరు, విడిపోతారు అంటూ జోస్యం చెప్పాడు వేణుస్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా అయ్యింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలన్నీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ 8 మొదలవుతుందని తెలిసినప్పటి నుండే మొదటి 5 మంది కంటెస్టెంట్ల లిస్టులో వేణుస్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టాడట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్కులకి తనని మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టాడట. మొదట టీఆర్పీని దృష్టిలో ఉంచుకొని వేణుస్వామి కండిషన్స్ కి ఓకే చెప్పిందట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు కాబోయే కోడలి పర్సనల్ లైఫ్ పై అతను కామెంట్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. కానీ ఇంతలోనే వేణుస్వామి బిగ్ బాస్ 8 వద్దనుకున్నట్టు సమాచారం. ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గురించి తెలియని వారు ఉండరు. tollywood సెలబ్రిటీలకి జాతకాలు చెప్తానంటూ పలు ఛానల్స్ కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. నాగచైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరియర్ ముగిసిందని, రాజమౌళి కెరియర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతాడని పవన్ కళ్యాణ్ ఇలా నోటికొచ్చిందల్లా వాగుతూ వచ్చాడు వేణుస్వామి. అన్ని ఎలా ఉన్నా ఇటీవల నాగచైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసుండరు, విడిపోతారు అంటూ జోస్యం చెప్పాడు వేణుస్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా అయ్యింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలన్నీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ 8 మొదలవుతుందని తెలిసినప్పటి నుండే మొదటి 5 మంది కంటెస్టెంట్ల లిస్టులో వేణుస్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టాడట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్కులకి తనని మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టాడట. మొదట టీఆర్పీని దృష్టిలో ఉంచుకొని వేణుస్వామి కండిషన్స్ కి ఓకే చెప్పిందట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు కాబోయే కోడలి పర్సనల్ లైఫ్ పై అతను కామెంట్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. కానీ ఇంతలోనే వేణుస్వామి బిగ్ బాస్ 8 వద్దనుకున్నట్టు సమాచారం. ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గురించి తెలియని వారు ఉండరు. tollywood సెలబ్రిటీలకి జాతకాలు చెప్తానంటూ పలు ఛానల్స్ కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. నాగచైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరియర్ ముగిసిందని, రాజమౌళి కెరియర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతాడని పవన్ కళ్యాణ్ ఇలా నోటికొచ్చిందల్లా వాగుతూ వచ్చాడు వేణుస్వామి. అన్ని ఎలా ఉన్నా ఇటీవల నాగచైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసుండరు, విడిపోతారు అంటూ జోస్యం చెప్పాడు వేణుస్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా అయ్యింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలన్నీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ 8 మొదలవుతుందని తెలిసినప్పటి నుండే మొదటి 5 మంది కంటెస్టెంట్ల లిస్టులో వేణుస్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టాడట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్కులకి తనని మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టాడట. మొదట టీఆర్పీని దృష్టిలో ఉంచుకొని వేణుస్వామి కండిషన్స్కి ఓకే చెప్పిందట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు, కాబోయే కోడలి పర్సనల్ లైఫ్ పై అతను కామెంట్స్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. కానీ ఇంతలోనే వేణుస్వామి బిగ్ బాస్ 8 వద్దనుకున్నట్టు సమాచారం. ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గురించి తెలియని వారు ఉండరు. tollywood సెలబ్రిటీలకి జాతకాలు చెప్తానంటూ పలు ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు. నాగచైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరియర్ ముగిసిందని, రాజమౌళి కెరియర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతాడని పవన్ కళ్యాణ్ ఇలా నోటికొచ్చిందల్లా వాగుతూ వచ్చాడు వేణుస్వామి. అన్నీ ఎలా ఉన్నా ఇటీవల నాగచైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసుండరు, విడిపోతారు అంటూ జోస్యం చెప్పాడు వేణుస్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా అయ్యింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలన్నీ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ 8 మొదలవుతుందని తెలిసినప్పటి నుండే మొదటి 5 మంది కంటెస్టెంట్ల లిస్టులో వేణుస్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టాడట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్కులకి తనని మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టాడట. మొదట టీఆర్పీని దృష్టిలో ఉంచుకొని వేణుస్వామి కండిషన్స్కి ఓకే చెప్పిందట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు, కాబోయే కోడలి పర్సనల్ లైఫ్ పై అతను కామెంట్స్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టాలని డిసైడ్ అయిందట. కానీ ఇంతలోనే వేణుస్వామి బిగ్ బాస్ 8 వద్దనుకున్నట్టు సమాచారం.